బయటి సమాజం ప్రభావం ఎంత ఉన్నా తమ మాతృభాషను అలాగే సంస్కృతి అస్తిత్వాలను తీర్చిదిద్దే ఆచారాలు, క్రతువులు, పండగలు, జాతరలు, వేడుకలు వీటిని పాటించడంలో ఆదివాసీ గిరిజనులు చూపే నిబద్ధత అపారం. అలాంటి నిబద్ధతకు అట్లాగే ఆదివాసీ గిరిజనుల సంస్కృతి సంప్రదాయాలకు నిలువుటద్దం nagoba jatara. ఈ జాతర ఎన్నో ఎన్నెన్నో విశేషాల సమాహారంగా కొనసాగుతోంది. ఈ nagoba జాతరకు సంబంధించిన కొన్ని విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Adilabad జిల్లాలోని ఆదివాసీ గిరిజనుల సంస్కృతి సంప్రదాయాలకు వారు జరుపుకునే పండగలు, వేడుకలు అద్దం పడుతున్నాయి. ఎన్నో విశేషాల సమాహారంగా అవి కొనసాగుతున్నాయి. అటువంటి ఆదివాసీ గిరిజనులు పుష్యమాసంలో జరుపుకునే అతిపెద్ద వేడుక nagoba jatara. Adilabad జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లో కొలువై ఉన్న మెస్రం వంశ గిరిజనుల ఇలవేల్పు నాగోబాకు పుష్య అమావాస్య రోజున రాత్రి జరిపే అభిషేకం, మహాపూజతో ఈ nagoba jatara మొదలవుతుంది. అయితే ఈ జాతరకు నెల రోజుల ముందు నుండే సన్నాహాలు మొదలవుతాయి. ఇక మెస్రం వంశ గిరిజనుల ఆరాధ్య దైవం నాగోబాకు మహాభిషేకం జరిపే గడియలు కూడా ఆసన్నమయ్యాయి. ఇప్పటికే మెస్రం వంశ గిరిజనులు కాలినడకన వందల కిలోమీటర్ల దూరం వెళ్లి అభిషేకం కోసం కావాల్సిన పవిత్ర గంగా జలాలను తీసుకుని కేస్లాపూర్కు చేరుకున్నారు. అయితే నాగోబాకు గిరిజనులు చేసే పూజల్లో ప్రధానమైనవి మట్టి పాత్రలు. వీటిని ఆదిలాబాద్ జిల్లా సిరికొండలో ప్రత్యేకంగా తయారు చేయిస్తారు. సిరికొండకు చెందిన గుగ్గిళ్ల వంశస్థులు గత కొన్ని తరాలుగా గిరిజనుల కోసం ఈ మట్టి కుండలు, ఇతర పాత్రలను తయారు చేస్తున్నారు. వీటినే గిరిజనులు పూజలకు వినియోగిస్తారు. అయితే ఈ జాతర ప్రారంభానికి నెల రోజుల ముందే సిరికొండ గ్రామానికి వెళ్లి గిరిజనులు ఏ ఏ పూజలకు ఎన్ని మట్టి పాత్రలు కావాలో ఆర్డర్ ఇచ్చి వచ్చారు. తిరిగి జాతరకు మూడు రోజుల ముందే వాటిని ప్రత్యేకంగా పూజలు చేసి కెస్లాపూర్కు తీసుకువచ్చారు. అలా తీసుకువచ్చి ఆలయంలో ఉంచిన కుండల నుండి గిరిజన పెద్దలు ఒక్కో కుండను ఒక్కో ఆడపడుచుకు అప్పగించారు. వాటితోనే ఆలయ సమీపంలోని కోనేటి నుండి గిరిజన మహిళలు కుండల్లో నీళ్లు తీసుకుని క్రమశిక్షణతో ఒకరి వెనక ఒకరు నడుచుకుంటూ ఆలయానికి తీసుకువస్తారు. అలా తీసుకువచ్చిన నీటితో ఆలయంలో శుద్ధి చేస్తారు.
అలాగే పుట్ట నిర్మాణం కూడా చేపడతారు. ఇరవై రెండు కితలకు చెందిన ఇరవై రెండు మంది ఆడపడుచులు కుండల్లో నీళ్లు తీసుకువస్తారు. అటు ఆలయం సమీపంలోని గోవాడాలో బస చేసిన గిరిజన మహిళలు ఇరవై రెండు మట్టి పొయ్యిలను ఏర్పాటు చేశారు. ఇక్కడే నైవేద్యం తయారు చేస్తారు. nagoba మహాపూజ కోసం గిరిజన సంప్రదాయ వాయిద్యాలైన డోల్, పెప్రే, కాలికోం వాయిద్యాల చప్పుళ్ల నడుమ గంగాజలంతో మెస్రం వంశ గిరిజనులు ఆలయానికి చేరుకుంటారు. అనంతరం నిర్వహించే అభిషేకం, మహాపూజతో ఈ జాతర ప్రారంభమవుతుంది. ఈ జాతరలో భాగంగా నాలుగు రోజుల పాటు వివిధ రకాల క్రతువులు నిర్వహిస్తారు. గిరిజన సంస్కృతి విశిష్టత తెలియాలంటే ఒక్కసారైనా ఈ nagoba జాతరను చూసి రావాల్సిందే.
ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గిరిజనుల అస్తిత్వ ప్రతీక nagoba జాతర. ఈ జాతర తీరుతెన్నులు, విశేషాలను తెలుసుకోవాలంటే ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్లో సాగుతున్న nagoba జాతరను ఒకసారి దర్శించాల్సిందే. Lenin, news eighteen, Adilabad.